హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మా పల్లెటూర్లలో మా దేవమల్లి ఏరియా ప్రజలైతే ఎక్కువ శాతం అయితే సంవత్సరానికి ఒకసారి వేసుకున్నటువంటి పంట beans పంట గురించి అయితే మీకు తెలియచేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మా ఏరియాలో ఏ విధంగా వేసుకుంటాము అన్నీ కూడా మీకు వీడియో ద్వారా తెలియజేద్దాం అనుకుంటున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారని ఆశపడుతున్నాం. అసలు వీడియోకి ముందుకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాటిన 2-3 వారాలకైతే ఈ విధంగా మొలకొచ్చాయి అనమాట. పాదెక్కడానికి రెడీగా ఉంటాయి అన్నమాట. గుప్పు తవ్విన తర్వాత చాలా బాగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే నాటిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఈ విధంగా పాద అనేది పైకెక్కడం జరుగుతుంది. ఈ కర్రలు అనమాట అడవుల వెంట వెళ్ళి ఈ విధంగా మోసుకొచ్చి అనమాట. ఈ విధంగా రాట్లు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక 2-3 చెట్లకి ఒక పాదుకి అనమాట, 2-3 పాదులకి ఈ విధంగా కర్రను అయితే ఈ విధంగా అదైతే పైన ఎక్కుతుంది కొన్నిట్లో అయితే ఇలాగా. ఫ్రెండ్స్, ఇందాక మనం చూసింది అయితే అది అడవిలో దొరికేటువంటి కర్ర. ఇదైతే వచ్చి చీపురు మనకి నరికిన తర్వాత మిగిలేటువంటి చీపురు కర్రని పిలుస్తాం అనమాట. ఇదైతే అడవిలో చాలా కర్ర దొరకడం కష్టం కాబట్టి చాలా కొందరైతే ఆ విధంగా అయితే చీపురు కర్రను అయితే ఈ విధంగా ఆ పాదులు ఎక్కడానికి అయితే ఉపయోగించుకుంటున్నాం అనమాట. ఈ విధంగా పాదైతే పైన ఎక్కుతుంది అనమాట చాలా ఈజీగా.
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఆ రాటకైతే చాలా బాగా పాదైతే ఎక్కుతుంది అనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పొలం గట్లు అయితే అమ్మ వాళ్ళు అయితే గుమ్మడి ఆ పిక్కను వేసుకోవటం వల్ల ఇక్కడైతే బాగా మొలకెత్తిందనమాట. ఇది కాసేపట్లో కొన్ని రోజుల తర్వాత ఏమొచ్చి బాగా పాదు ఎక్కిన తర్వాత ఇక్కడ గుమ్మడి కూర అయితే కోసుకొని తినడానికి ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్.
మధ్య మధ్యలోనైతే తోటకూరను కూడా వాళ్ళు ఆ గింజలను అయితే జల్లుకున్నారు ఫ్రెండ్స్. ఆ తోటకూర గింజలు అయితే ఈ విధంగా నాటాయి అనమాట. వీటిని అయితే మేము తెంపుకొని తోటకూర అయితే వండుకుంటున్నాము. సో తోటకూరను అయితే నేను వీడియో చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇదైతే తోటకూర నార అనమాట. ఈ విధంగా కాస్త పెరిగిన తర్వాత మేమైతే ఇంటికి తీసుకెళ్ళి వీటినైతే తోటకూరని మేము వండుకుంటాం ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగానే తోటకూర ఎప్పుడైనా తినుంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇదైతే జొన్న మొక్క అనమాట. మీకు వీడియోలో చూపించాను కదా ఫ్రెండ్స్, మా ఊర్లోన ఈ విధంగా స్టోర్ చేసుకొని ఆ పోయిన సంవత్సరం ఈ సంవత్సరం వరకు ఉంచుకుంటామని చెప్పాను కదా. అలా ఉంచుకున్నటువంటి ఆ జొన్న మొక్కనైతే వీళ్ళు గింజలు ఉడుచుకున్నారు అక్కడక్కడ అనమాట. మన గట్లోనే కనబడుతుంటాయి. ఒకసారి ముందుకెళ్దాం. ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక జొన్న మొక్క ఉంది. తర్వాత ఇక్కడ వచ్చేసరికి గుమ్మడి పాదు ఉంది. ఈ విధంగా ఇక్కడ సైడ్ వచ్చేసరికి తోటకూర కనబడుతుంది మనకు ఫ్రెండ్స్. ఈ విధంగా అనమాట. కొన్ని మేమైతే వేసుకుంటాము, ఎందుకంటే ఇవి మాకు ఫేవరెట్ అనమాట. ఎక్కువ శాతం వీటిని మేము కూరగాయల కింద తింటాం అనమాట ఈ సంవత్సరం మొత్తం కూడా. ఫ్రెండ్స్ ఈ మొక్క మీకు ఏమైనా గుర్తుకొచ్చిందా? ఇదైతే అనమాట ఆ దుంప పాదనమాట. మేమైతే దీన్ని నపకుండా అని పిలుస్తాము మా భాషలోనైతే. ఆ ఒక పాదైతే ఇక్కడ బాగా పారిందనమాట. చూసారా ఫ్రెండ్స్, పైకి ఎక్కిపోయింది. ఆ దుంపల్ని కూడా మేము ఎక్కువ శాతంగా మేము సంతాల్లో అమ్ముకుంటాము. ప్లస్ మేము కూర కింద కూడా వీటిని మేము ఉపయోగించుకొని తింటాము. చాలా బాగుంటాయి అన్నమాట ఈ అడవి దుంపలు అనేవి అనమాట. చూసారా, బాగుంది కదా ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగా రాట్లు అయితే వేసుకునే విధానం అయితే మాకు వెరైటీగా ఉందన్నమాట. జనాలంతా ఒకలాగా వేసుకుంటారు, మేమైతే ఈ విధంగా అనమాట యూనిక్గా మధ్యలో గేప్ ఉంచుతూ ఇటు అటు అనమాట. ఈ విధంగా చూసారా, ఈ తారకి ఈ తారకి మధ్యన గేప్ ఉందన్నమాట. ఈ విధంగా దీనివల్ల ఏంటంటే చాలా బాగా గాలి తగ్గడానికి ఫ్రీగా ఉంటుంది అనమాట. కందుకైతే పాదెక్కడానికి కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. అందుకనేసి ఈ విధంగా మేమైతే రాట్లు అయితే పాతుకుంటున్నాము. సో ఈ విధమైనటువంటి ఆ పని మీకు నచ్చుంటే నచ్చిందని కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పాదుకైతే చాలా బాగా ఎక్కుతుంది అనమాట కర్ర పైన. ఈ వీల్టి వీడియో ఈ విధంగా మీకైతే చూపించాను. నెక్స్ట్ వీడియోలో అయితే ఆ పువ్వు వచ్చిన తర్వాత కాయ కాసిన తర్వాత మేము సంతల్లో ఎంత రేటుకి అమ్ముతాము, ఎక్కడికి అమ్ముతాము, ఏ విధంగా మేమైతే అమ్మి తీసుకెళ్తాము, ఏ విధంగా beans అయితే ఏరుతాము అన్నీ కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఇంతవరకు అయితే మీకు నాకు తెలిసిన విశేషాలన్నీ కూడా ఇంతవరకు అయితే మీకు చూపించాను ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోని అయితే మీరు చూసినందుకు చాలా thanks. So మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని కొత్తగా మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. సో ఈ వేల్టి వీడియో అయితే ఇదన్నమాట. ఈ విధంగా మా పల్లెటూర్లలో మేమైతే ఈ సంవత్సరం ఒకసారి ఈ విధంగా పంటనైతే మేము వేసుకుంటాం అన్నమాట. beans పంట ఇదైతే చాలా ఖరీదైనటువంటి పంట అనమాట మా ప్రజలలో అనమాట, మా ట్రైబ్స్లో. ఆ beans తర్వాత అల్లము ఇవే అనమాట మాకు ఎక్కువ ధరకు వచ్చేటువంటి పంట. మీ ఏరియాలో ఏవి ఎక్కువ శాతం వేసుకుంటారో, ఏ పంట మీరు ఎక్కువ శాతం వేసుకుంటారో కామెంట్లో తెలియచేయండి, మర్చిపోద్దు. సో ఈ వీల్టి వీడియో అయితే ఇది అనమాట మీ ముందు చూపించాను. వీడియో నచ్చింది అనుకుంటాను. మరిన్ని మంచి మంచి వీడియోస్తో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు ఉంటాను, సెలవు.